సరిగమ పదనిసా ప్రియతమ నిలిచిపో, అరుణమా దాగిపో, జ్ఞాపకమా మిగిలిపో, కన్నీళ్లలో కలిసిపో. ప్రియతమ నిలిచిపో, అరుణమా దాగిపో, జ్ఞాపకమా మిగిలిపో, కన్నీళ్లలో కలిసిపో. ప్రియతమా ఎంత చిత్రమీ విధి, ప్రేమ ఓడిందా, చల్లని చూపుల జాబిలి నిప్పులు చెరిగిందా. ఎంత చిత్రమీ విధి, ప్రేమ ఓడిందా, చల్లని చూపుల జాబిలి నిప్పులు చెరిగిందా. ప్రశాంతమైన సంద్రంలో తుఫాను రేగిందా, సుకుమారమైన ఈ పువ్వుల్లో రాతి గుండె ఉందా. ఓ అగ్నిగోళమా ఇక బద్దలైపోవుమా ప్రియతమా. ప్రియతమ నిలిచిపో, అరుణమా దాగిపో, జ్ఞాపకమా మిగిలిపో, కన్నీళ్లలో కలిసిపో. ఏ సహజ విపత్తు చోటు చేసుకుందో, ఏ ప్రకృతి కోపము కొంప ముంచిందో. ఏ సహజ విపత్తు చోటు చేసుకుందో, ఏ ప్రకృతి కోపము కొంప ముంచిందో. ఏ ఉరుమో ఉరిమి మంగళంపై పడిందో, ఏ బంగాళాఖాతంలో వాయుగుండమేర్పడిందో, ఏ సునామీ విరుచుకుపడి గుండె చెరువయిందో. ప్రియతమా ప్రియతమ నిలిచిపో, అరుణమా దాగిపో, జ్ఞాపకమా మిగిలిపో, కన్నీళ్లలో కలిసిపో. ఏ అకాల వర్షం పిడుగులేసిందో, ఏ వరి నారుమడి మడుగులెత్తిందో. ఏ అకాల వర్షం పిడుగులేసిందో, ఏ వరి నారుమడి మడుగులెత్తిందో. ఏ ఆరుగాలం పడిన శ్రమ వృధా అయిందో, ఏ చేతికొచ్చిన పంట నీట మునిగిపోయిందో. ఏ ఆశల సాగుబడి నిరాశ మిగిల్చిందో. ప్రియతమా ఎంత చిత్రమీ విధి, ప్రేమ ఓడిందా, చల్లని చూపుల జాబిలి నిప్పులు చెరిగిందా, ప్రశాంతమైన సంద్రంలో తుఫాను రేగిందా, సుకుమారమైన ఈ పువ్వుల్లో రాతి గుండె ఉందా, ఓ అగ్నిగోళమా ఇక బద్దలైపోవుమా ప్రియతమా.